కార్తీక్ని ఫాలో అయ్యి వెళ్ళి దాసు మాటల ద్వారా దీప గురించి తెలుసుకుని ఆస్తి మొత్తం తన పేరు మీద రాసిన శివనారాయణ, ఏడుస్తున్న జ్యోత్స్న పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు కార్తీక్ని ఫాలో అయ్యి వెళ్ళి దాసు మాటల ద్వారా దీపే అసలైన వారసురాలన్న విషయం శివనారాయణ తెలుసుకోవడం ఏంటి? అసలు కార్తీక్ని ఫాలో ఫాలో అయ్యి వెళ్ళాలన్న ఆలోచన శివనారాయణకి రావడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే స్వప్నకు చెప్పిన కార్తీక్ అయితే స్వప్న ఆ లెక్క ప్రకారం చేసేసరికి ఇంకా అసలు విషయం తెలుసుకుంటుంది. తెలుసుకుని వెంటనే కార్తీక్కి ఫోన్ చేసి చెప్తుంది. చెప్పకడంతో అయితే కాశీని తీసుకుని అర్జెంటుగా రమ్మని చెప్తాడు. చెప్పేసరికి కాశీని తీసుకుని వస్తుంది స్వప్న. అసలు ఏం చేస్తున్నావు నీకు తెలుస్తుందా కాశీ? అంటే నాకు చెప్పకుండా నువ్వు సొంతంగా నిర్ణయాలు కూడా తీసుకుంటున్నావన్నమాట. నేను నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఐదు లక్షలతో పాటు మరొక ఐదు లక్షలు కూడా నేను అడ్జస్ట్మెంట్ చేసి ఇచ్చేవాడిని కదా. అసలు జ్యోత్స్న దగ్గర నువ్వెందుకు డబ్బులు తీసుకున్నావు? డబ్బులు తీసుకుని జ్యోత్స్న నిన్ను ఏం సహాయం అడిగింది? జ్యోత్స్న అంటే నీకు పడదు కదా, మరి అలాంటిది జ్యోత్స్న చెప్పిన పని నువ్వెందుకు చేస్తున్నావు అంటూ కార్తిక్ నిలదీసేసరికి అది బావా అనగానే నువ్వు నాకు అబద్ధం చెప్పవని ఒక నమ్మకం కాసి, చెప్తావా చెప్పవా అనగానే చెప్తాను బావా అంటూ మొత్తం విషయం చెప్తాడు. అంటే గౌతమ్కు సంబంధించిన వీడియో నువ్వు తీసావా అనగానే తీసాను బావా అన అనేసరికి మరి అది జ్యోత్స్నకు చూపించావా అనగానే లేదు బావా ఇంకా చూపించలేదు అని చెప్పనేసరికి చూపించకు, అది జ్యోత్స్నకు ఎట్టి పరిస్థితుల్లోని చూపించకు, అసలు అది నీ ఫోన్లోనే ఉండడానికి వీల్లేదు అనగానే ఎందుకు బావా, తెలిసి తెలిసి జ్యోత్స్నక్క జీవితం నాశనం అయిపోవాలని ఎందుకు కోరుకోవాలి అనగానే నువ్వు ఆ వీడియో ఇస్తే ఏం జరుగుతుందో తెలుసా? జ్యోత్స్నక్క జీవితం నాశనం అయిపోవడం కాదు, మీ అక్క జీవితం నాశనం అయిపోతుంది. మీ అక్కనే తప్పుడు మనిషిలా ముద్రిస్తారు. అసలు ఏం జరిగిందో తెలిస్తే అప్పుడు నువ్వు ఏం చేయాలనేది క్లారిటీ వస్తుందని మొత్తం విషయం చెప్తాడు. ఇంతకుముందు జ్యోత్స్న గౌతమ్ విషయంలో చేసిన పనంతా చెప్పేసరికి ఒక్కసారిగా కాశీ షాక్ అవుతాడు. ఏంటి బావా నువ్వు చెప్పేది? అంటే జ్యోత్స్నక్కకు గౌతమ్ గురించి తెలిసే నన్ను ఎంక్వైరీ చేయమందా? ఇప్పుడు నేను ఎంక్వైరీ చేసి డేటా ఇస్తే ఆ డేటాను బట్టి దీపక్ని చెడ్డదాని కింద చూపించడం కోసం ఎంత ప్లాన్ వేసిందా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వను, వెంటనే ఈ వీడియోని డిలీట్ చేసేస్తాను అనగాని ఒక్క నిమిషం కాసి ఆ వీడియోని నాకు పంపించి అప్పుడు డిలీట్ చెయ్యి. రేపన్నా రోజున గౌతమ్ గురించి ఏదైనా బయట పెట్టాలి అంటే ఆధారంగా ఉంటుంది అని చెప్పనేసరికి సరే బావా అని చెప్పి ఇంకా వీడియోని కార్తీక్కి పంపించి డిలీట్ చేసేస్తాడు. డిలీట్ చేసిన తర్వాత సరే నువ్వు వెళ్ళు, జోష్ని అడిగితే ఆధారం సేకరిస్తున్నాను అని చెప్పు అని చెప్పనేసరికి సరే బావా అని చెప్పి కాశీ వెళ్ళిపోతాడు. ఆ పది లక్షలు కూడా వెనక్కి ఇచ్చేద్దు కానీ తొందరలోనే నేను అమౌంట్ అరేంజ్ చేసి నీకు ఇస్తాను, ఆ పది లక్షలు జ్యోత్స్నకు ఇచ్చేసే అనగానే సరే బావా అని చెప్పి కాశీ వెళ్ళిపోతాడు. కార్తీక్ దీప ఇద్దరు ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి పారిజాతం గదిలో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శివన్నారాయణ కాస్త పారిజాతం గదిలోకి వెళ్ళేసరికి ఏమైంది, ఎందుకు అలా బాధపడుతున్నావు అనగానే మీరు కోపాడ కోపాడనంటే చెప్తాను అని చెప్పనేసరికి చెప్పు అనగానే కా దాసు కనిపించట్లేదండి అని చెప్పనేసరికి ఏమైంది వాడికి అని చెప్పాను కానీ తెలియదండి, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో తెలియడం లేదు, కొంచెం మీరు నా కొడుకుని వెతికిస్తే అని చెప్పాను కానీ నాకు ఆ దాస్ అంటేనే ఇష్టం ఉండదు వాడు చేసిన పనికి, అలాంటిది వాడి గురించి వెతికించడం అనగానే ప్లీజ్ అండి, నేను సంతోషంగా ప్రశాంతంగా ఉండాలంటే వాడు ఎక్కడున్నాడో కొంచెం వెతికించండి, ఇప్పుడు కాదులే ఎంగేజ్మెంట్ అయిన తర్వాతే వెతికించండి అనగానే సర్లే చూస్తానులే అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త బయటకు వచ్చి చూసేసరికి సరే మామయ్య సరే నువ్వెక్కడున్నావు ఇప్పుడు అని చెప్పాను కానీ పలానా చోట ఉన్నాను కానీ అక్కడే ఉండు దాస్ మామయ్య నేను వస్తున్నాను అని చెప్పి శివనారాయణ విన్ అంటే శివనారాయణ వినబడాలని కాదు వింటాడు కార్తీక్ మాటలు. అదేంటి దాసు కనిపించట్లేదని పారిజాతం చెప్తుంది, దాసు గురించి కార్తీక్ తెలిసే ఉంది కదా, మరి కార్తీక్ దాసును కలవడానికే వెళ్తున్నాడు కదా, అసలు దాసు ఎక్కడో ఉండి ఎవరికీ కనిపించకుండా ఎందుకు ఉండాలి, ఏ విషయం గురించి ఉండాలి? సరే కార్తీక్ వెనకాల వెళ్తే అసలు విషయం ఏంటో తెలుస్తుంది కదా అని చెప్పి కార్తీక్ని ఫాలో అవుతాడు శివనారాయణ కాస్త. ఫాలో అయ్యేసరికి కా కార్తీక్ ఒక చోటకి వెళ్తాడు. చిన్న ఇల్లులా ఉంటుంది. ఆ ఇంట్లోనే ద కా కా దాసుని పెడతాడు. దాసుని పెట్టేసరికి ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లోకి లోపలికి వెళ్ళి కూర్చుంటాడు. చెప్పు మామయ్య అనగానే జ్యోత్స్న పరిస్థితి ఎలా ఉంది అనగానే ఎంతైనా పారిజాతం దగ్గర పెరిగింది కదా మామయ్య, తన బుద్ధులు ఎక్కడికి పోతాయి అనగానే పెరగడం ఏంట్రా కార్తీక్, రక్తమే ప్రవహించే రక్తమే అది కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. జ్యోత్స్నలో ప్రవహించే రక్తం పారిజాతాన్నదా, ఏంటి ఇలా అంటున్నాడు దాసు అని చెప్పి అనుకుంటూ ఉండగానే సరే మామయ్య మరి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, జ్యోత్స్న ఎంగేజ్మెంటు ఆపడానికి పలు రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది, దీప చెడ్డదానిగా చేయడం కోసం కాశీని వాడుకోవాలని ప్రయత్నిస్తుంది అని చెప్పాను కానీ చెప్పాను కదా కార్తీక్, నా కూతురు ఎంతకైనా తెగిస్తుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ దీప ఎటువంటి తప్పుడు పని చేయలేదని, దీప మంచితనంతోనే ఎంగేజ్మెంట్ ఆపిందన్న విషయం తెలియాలి అని చెప్పాను కానీ అవును మామయ్య, జ్యోత్స్నకు గౌతమ్ చెడ్డవాడన్న విషయం తెలిసే ఆ రో ఫస్ట్ ఎంగేజ్మెంట్కి కూర్చుందన్న విషయం తెలిస్తే చాలు తాతయ్యకి అత్తయ్యకి, ఇంకా మామయ్య అంటావా మనం ఏం చెప్పినా నమ్ముతాడు. ఎందుకంటే మామయ్యకి మన మీద నమ్మకం ఉంది, అత్తయ్యకి తాతయ్యకి మాత్రమే నమ్మకం లేదు అనగానే ఏం చేస్తావో చేయి కార్తీక్, వీలైనంత తొందరగా జ్యోత్స్న నా కూతురని, దీపే ఆ ఇంటి అసలైన శివన్నారాయణ గారి మనవరాలన్న విషయం తెలియాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివన్నారాయణ అయితే. షాక్ అయిపోయేసరికి తెలియాలి అంటే తెలియాలి కదా మామయ్య, ఆ రోజు మా పారు చేసిన పని వల్లే కదా ఈరోజు ఎన్ని తిప్పలు వచ్చాయి, పారు బిడ్డల్ని మార్చడం వల్లే కదా ఎంత ముప్పు వచ్చింది, తన మనవరాల్ని తీసుకెళ్ళి ఆ ఇంటి వారసురాలుగా చేసి దీపను కాస్త తీసుకొచ్చి రోడ్డు పాలు చేసింది. పాపం దీప వాళ్ళ అమ్మతోనే పదే పదే మాటలు పడుతూనే ఉంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగానే మాటలు విన్న శివన్నారాయణ కాస్త జరిగినవన్నీ కూడా గమనించుకుని ఆలోచించుకుంటాడు. జ్యోత్స్న విషయంలో పారిజాతం రియాక్షను, జ్యోత్స్నకు పారిజాతానికి మధ్య ఉన్న అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగు అంతా కూడా ఆలోచించుకుని నేరుగా ఇంకా లాయర్ దగ్గరికి వెళ్తాడు. లాయర్ దగ్గరికి వెళ్ళేసరికి నేను నా కూతురికి కొడుక్కి నా కొడుక్కి కోడలికి రాసిన ఆస్తి మొత్తం నా పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం అంతా కూడా నా ఇంటి అసలైన వారసురాలు దీప పేరు మీదకి మార్చేయండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా లాయర్ షాక్ అవుతాడు. దీప మీ వారసురాలా అనగానే అవును దీప మా వారసురాలే, నా సొంత మనవరాలు అని చెప్పి ఇంకా ఇందిర సారీ శివనారాయణ అయితే చెప్పేసరికి సరే అని కూర్చోమని మొత్తం అంతా రాస్తారు. రాసిన తర్వాత ఇంకా అతన్ని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇదేంటి ఇప్పుడు తాత లాయర్ని తీసుకుని వచ్చాడు, ఇప్పుడు అంత అర్జెంటుగా లాయర్ని తీసుకుని రావాల్సిన అవసరం ఏముంది దీప అని చెప్పాను. కానీ తెలీదు బాబా ఎందుకు తీసుకొచ్చాడో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి లాయర్ వచ్చి నుంచి కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఏ ఏంటి నాన్న లాయర్ని పిలిపించారా అనగానే అవును, ఆస్తి ఆస్తి పంపకాలు చేసే దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు ఉన్నాయిరా, అందుకని తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఏంటి నాన్న అవి అని చెప్పాను. కానీ నా యావదాస్తిని కూడా నా మనవరాల పేరు మీద రాసేస్తున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా చాలా సంతోషపడిపోతారు. దీప కార్తిక్ షాక్ అయిపోతారు. యావదాస్తిని తన మనవరాల పేరు మీద రాయడం అంటే జ్యోత్స్న పేరు మీదే రాసిస్తున్నాడా, అసలు ఏం చేస్తున్నాడు తాత అని చెప్పి అనుకుంటూ ఉండగానే నాకు తెలుసండి మీరు ఎలాంటి మంచి పని ఏదో ఒక రోజు చేస్తారని, జ్యోత్స్న పేరు మీదే కదా మొత్తం ఆస్తంతా రాసేశారు, తన పెళ్ళికి మంచి గిఫ్టే ఇస్తున్నారు అనగానే నా మనవరాల పేరు అని చెప్పానే కాదు కానీ జ్యోత్స్న పేరు అని చెప్పలేదు కదా పారిజాతం అని చెప్పనేసరికి అదేంటండి మీ మనవరాలు జ్యోత్స్నే కదా అని చెప్పాను కానీ కాదు, నా అసలైన మనవరాలు సుమిత్ర దశరథుల కూతురు దీప అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న.
ఏంటి దీప అని చెప్పాను కానీ నీ మనవరాలకు తెలుసా విషయం కనుక్కో అని చెప్పనేసరికి ఏంటి ఏంటిది అని చెప్పాను కానీ అవును గ్రాని, దీపే ఇంటి అసలైన వారసురాలు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో ఎవ్వరికీ ఏం అర్థం కాదు. ఇంకా జ్యోత్స్న పారిజాతం అది కాదండి, చిన్నప్పటి నుంచి అది ఇంటి వారసురాలనే కదా పెరిగింది అనగానే అదెక్కడ పెరిగింది, నువ్వే పెరగనిచ్చావు, లేదంటే ఆ కాశీగాడితోనే అదే ఇంట్లో పెరుగుండేది, అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఎవరికి ఉండేది కాదు అని చెప్పనేసరికి ఇంకా అది కాదు అది కాదు తాత అని చెప్పాను కానీ చూడు జ్యోత్స్న, నువ్వు నన్ను తాత అని ఎట్టి పరిస్థితుల్లో పిలవడానికి వీల్లేదు, ఎందుకంటే పారిజాతం మనవరాలివి నువ్వు, పారిజాతం వరకే ఉండాలి మీ రిలేషన్, నా దాకా రిలేషన్ రావడానికి వీల్లేదు. నాకంటూ మనవరాలుంది, ముని మనవరాలుంది, వాళ్ళు మాత్రమే నన్ను తాత అని పిలవాలి, నువ్వు పిలవడానికి ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇష్టం లేదు. దయచేసి నువ్వు మీ నానమ్మ ఇద్దరు ఇంట్లోంచి బయటికి నడిస్తే బాగుంటుంది, లేదంటే నాకు కోపం పెరిగి బీపీ కనుక పెరిగిందే అనుకో, మీ ఇద్దరూ గత పాతిక సంవత్సరాల నుంచి మమ్మల్ని మోసం చేస్తున్నారని, నా ఇంటి వారసురాల్ని దూరం చేసి ఇప్పుడు తననే ఇంటి పని మనిషిగా చేసిందని మొత్తం మీ గురించి చీటింగ్ కేసు పెట్టి కంప్లైంట్ ఇస్తాను, అప్పుడు మీ బ్రతుకులు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించుకోండి అని చెప్పనేసరికి ఇంకా జ్యోత్స్నకు ఎటూ దారి కనిపించదు. ఇక్కడే ఉందామంటే ఉండే అవకాశం లేదు, అందుకే ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. అమ్మ దీప అంటూ దీపను పిలిచేసరికి దీప దగ్గరికి వస్తుంది. సుమిత్ర అలా కంగు తిన్నదానిలా అలా నిలబడిపోతుంది. అది తాతగారు అని చెప్పనేసరికి ఇంకోసారి పిలమ్మ తాతగారు అని చెప్పాను కానీ మరోసారి అని చెప్పి దీపాన్ని చూసుకొని తెగ మురిసిపోతూ ఉంటాడు. పారిజాతం ఇంకా జ్యోత్స్న ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతారు. సుమిత్ర దీప దగ్గరికి వచ్చి నన్ను క్షమించగలవా దీప, నిన్ను ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా అవమానించాను, నన్ను క్షమించు దీప అంటూ క్షమాపణ కో క్షమాపణ కోరుతుంది కోర్ జో సుమిత్ర అయితే. అమ్మ మీరు నా కన్న తల్లి, నా కన్న తల్లి నన్ను క్షమించమని అడగడం అంత మంచి పద్ధతి కాదు, నాకు ఆయుక్షేమం అని చెప్పాను కానీ నువ్వు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి దీప, నీ కళ్ళ నీ కళ్ళల్లో కన్నీళ్ళు అనేదే రాకూడదు అని చెప్పి అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. జ్యోత్స్న పారిజాతం మాత్రం ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.